నగరంలోని స్థానిక అంబేద్కర్ భవనం నందు జరిగిన విలేకరుల సమావేశంలో దళిత నాయకుడు అల్లం రాజా మాట్లాడుతూ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే తిరుపతి జిల్లా నెల్లూరు జిల్లా దళిత సంఘాలు నడుస్తున్నాయని రానున్న రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా వీపీఆర్ అండగా రేపు ఉదయం పది గంటలకు నెల్లూరు నగరం గాంధీ బొమ్మ వద్ద భారీ కార్యక్రమాన్ని చేపడుతున్నామని పార్లమెంట్ అభ్యర్థులను చదువుకున్న వారికి కేటాయించాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నట్లు ఈ కార్యక్రమానికి రెండు జిల్లాలోని దళిత సంఘాలు అన్ని సహకరించి పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో పట్రా మురళి మోహన్ రమేష్ రవికుమార్ పలువురు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు రెండు వేల పదకొండు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీలో సీనియర్ కార్యకర్తగా ఒక సామాన్యుడిగా ప్రజలకు సేవ చేస్తూ వైఎస్ఆర్సిపి అభిమానిగా మెంబర్గా ఉంటున్నాను నేను పార్లమెంటు సీటు ఆశించాను రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో అనేక కారణాల వల్ల ఏ కారణాలు ఏవైతే నాకు రాలా సీట్ రాలా అయినప్పుడు నేను పార్టీ నమ్ముకొని పార్టీ కోసం కృషి చేస్తున్నాను రేపు మేము తిరుపతి నెల్లూరు జిల్లాల దళిత సంఘాలు అన్ని దళిత సంఘాల తరఫున ఒక సభ ఏర్పాటు చేస్తున్నాము గాంధీ బొమ్మ సంఘం గంటకి ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు అన్ని విధాలుగా తోడ్పడు తో తోడ్పడుతున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయాలనుకున్నాము దళిత సంఘాల ద్వారా అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి అవ్వడానికి దళిత సంఘాల తరఫున మేమంతా నిలబడి ఆయనకి ఇచ్చి మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం చేయాలనుకుంటున్నాం కనుక నేను మీ అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే రేపు పది గంటకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర దాదాపు ఐదు వందల మందితో పెద్ద సభ నిర్వహిస్తున్నాను దానికి పోలీస్ వర్కర్లు కోడిచ్చారు ఆ సభకు అందరినీ ఆహ్వానిస్తున్నాం పత్రిక ముఖ్యని ఆహ్వానిస్తున్నాను ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే రేపు మీటింగ్ ఉద్దేశం అన్ని తెలుగు సంఘాలు వైఎస్ఆర్సీకి ఉన్నాయి ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెనకాల ఉన్నాయని దృక్పథాన్ని అనేటువంటి ఆలోచనని మేము పత్రికల ద్వారా ప్రకటించాలనుకుంటున్నాం ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఓటర్స్ దళుతులేదు మెజార్టీ ఓటర్స్ దళుతులేదు మిగిలిన వాళ్ళంతా కూడా చాలా తక్కువ ఓటున్న వాళ్ళు కాబట్టి ఈ మెజార్టీ ఓటర్స్ మేము ఉన్నాము అనేటువంటి ఒక ధైర్యం మనోధైర్యం కల్పించాలనుకున్నాము ఆ సందర్భంగా మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటున్నాము మాకు అన్ని విధాలా తోడ్పడుతున్నటువంటి ఏం రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము ఉన్నాం అన్న మీకు వెనక మీరు ముందుకు తాగండి మీరు ఎక్కడన్నా మీ వెనకాల మేము ఉంటాం అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ తెలియజేసుకో దలుచుకున్నాము రేపు కాబట్టి అన్ని జన సంఘాల నాయకులకి ఇన్ఫార్మ్ చేసాము ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అందకపోతే ఇదే ఇన్ఫర్మేషన్గా వాళ్ళు భావిస్తుంది ఉంచి లేకుండా అక్కడ సమావేశమై వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాలను ఇవ్వాలని ఆలోచన కూడా చేస్తున్నాం ఆల్మోస్ట్ ఆల్ రెడ్ సంఘాల నాయకులందరికీ ఇన్ఫర్మేషన్ చూసాము ఏర్పాట్లు జరుగుతున్నాయి కనుక ఎవరేమనుకున్నా రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో మాత్రం మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు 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 అదేవిధంగా మా తిరుపతి జిల్లా నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క పాత్ర ఉండాలా ఆయన యొక్క జోక్యం ఉండాలా ఎందుకంటే నాయకులు ఈ రోజుల్లో దండుకోని బంద చేస్తున్నారు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మన డబ్బును ఖర్చు పెట్టి ప్రజలు సేవ చేస్తున్నారు అలాంటి నాయకులు మనకు ఈరోజు ఇలా ఈ పరిస్థితుల్లో అవసరం కనుక అలాంటి నాయకులను ప్రోత్సహించడం కోసం అలాంటి నాయకులు సపోర్ట్ చేయడం కోసం మేము ఎల్లప్పుడూ వెన్న వెంటనే వెంటుంటామని బీపీఆర్ గారు వెంటుంటామని మరీ మరీ తెలియజేస్తున్నాం ఇంకొక చిన్న విషయం ఏంటంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు యువతకి అవకాశం ఇస్తున్నారు అదేవిధంగా విద్యావంతులకి అవకాశం ఇస్తున్నారు అందరం కూడా ఆశించాం అది కొంతవరకు జరిగింది కానీ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని ఎంపీ ముఖ్యంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సిట్ విషయాల్లో కొంత ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తున్నాడు అనేది నా అభిప్రాయం అదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇష్టం ఓకే దాన్ని అనుకోవడం దాన్ని మేమేం తగ్గుపట్టం తగ్గపోతే మేమంతా కూడా ఆ పార్టీలోనే ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే ఉన్నాం ఫస్ట్ నుంచి ఐ వాంట్ టు టెల్ యూ ఎన్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ షుడ్ గో టు ద పార్లమెంట్ ఏ పర్సన్ హూ ఈజ్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఫ్లూయింట్లీ ఏ పర్సన్ హూ ఇస్ ఏబుల్ టు స్పీక్ హిందీ ఫ్లూయీ దే మస్ట్ గో టు ద పార్లమెంట్ దట్ ఈస్ మై మై అంబిషన్ ఇస్ నాట్ ఎ డిమాండ్ ఐ రిక్వెస్టింగ్ జగన్మోహన్ రెడ్డి గారు సింగ్ ద పార్లమెంట్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ లా మేకింగ్ బాడీ ఇన్ ఇండియా ద పార్లమెంట్ దే డోంట్ నో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ది పార్లమెంట్ దే డోంట్ నో వాట్ ఈస్ ద సిస్టమ్ పార్లమెంట్ సిస్టమ్ ఎగ్జిస్టింగ్ ఇన్ ద పార్లమెంట్ ఇన్ ద కంట్రీ ఇన్ అవర్ కంట్రీ అండ్ దే డోంట్ నో వాట్ ఈస్ ద సోషల్ సిస్టమ్ అండ్ పొలిటికల్ సిస్టమ్ ఎక్సిస్టెడ్ ఇన్ ఇండియా సచ్ క్యాండిడేట్స్ డాంట్ బి ప్రొమోటెడ్ ద పార్లమెంట్ దట్ ఈస్ మై హంబుల్ రిక్వెస్ట్ అవర్ హరబుల్సి దట్ రిక్వెస్ట్ అసెంబ్లీ పార్లమెంట్ ఈస్ డిఫరెంట్ ఇన్ పార్లమెంట్ ఇఫ్ ఎ పర్సన్ ఈ నాట్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ అన్ఫిట్ ఫ్ పార్లమెంట్ ఐదే we are all thinking about our reservation seats we are not touching general seats reservation seats i am talking about only reservation seats uske liye main baat kar raha hu reservation ke liye humko reservation dilwa diya hai amit kar ji Reservation seats में parliament parliament को जो जाता है उसको थोड़ा English आना चाहिए थोड़ा हिंदी में बात करना चाहिए थोड़ा English में बात करना चाहिए थोड़ा system के बारे में समझ करना चाहिए you know, बिना सिस्टम बिना और uh, क्या क्या बोलते अंडरस्टैंडिंग ये आदमी क्या करते हैं वह जाके जो जाते हैं पार्लियामेंट को इफ ही डजन नो व्हाट व्हाट इज द सिस्टम आई टेल यू आवर पार्लियामेंट सिस्टम इज डिफरेंट यू मस्ट नो अवर पार्लियामेंट सिस्टम इज पार्लियामेंट्री डेमोक्रेसी आवर आवर सिस्टम पार्लियामेंट्री डेमोक्रेसी इज डिफरेंट ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఈస్ డిఫరెంట్ ఇన్ పాకిస్తాన్ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీస్ దేర్ ఇన్ యూఎస్ఏ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఈస్ దేర్ ఇన్ ఇండియా పార్లమెంటరీ డెమోక్రసీ ఈస్ దేర్ దట్ డెంట్ నో ద పీపుల్ హు ఆర్ గోయింగ్ టు పార్లమెంట్ సో ఐ ఎమ్ హంప్లీ రిక్వెస్టింగ్ అవర్ హనరబుల్ చీఫ్ మినిస్టర్ టు సిస్ టు రికగ్నైజ్ ద పీపుల్ హు ఆర్ ఏబుల్ టు స్పీక్ ఇన్ పార్లమెంట్ రికగ్నైజ్ ద పీపుల్ హు ఆర్ ఎమినెంట్ పర్సన్ पार्लमेंट दिस हमल्वेस्ट ऐम नॉट डिंग दिसज नॉट ए डिमेंड बिकॉज ऐ सीनियर मोस्ट मेबर ऐ कैन आस्ट रिक्वेस्ट प्रेसिडेंट वैस पार्लमेंट देट इज द मीनिंग ऑफ द पार्लमेंट दे डोट नो वाट इसम पार्लमेंट सिस्टम एक्सिस्टिंग द पार्लमेंट इन दंट्री इनर कंट्री एंड दे डो नो వాట్ ఈస్ ద సోషల్ సిస్టమ్ అండ్ పొలిటికల్ సిస్టమ్ ఎగ్జిస్టెడ్ ఇన్ ఇండియా సచ్ క్యాండిడేట్స్ డాట్ బి ప్రొమోటెడ్ ద పార్లమెంట్ దట్ ఈస్ మై హంబుల్ రిక్వెస్ట్ అవర్ హనరబుల్ మినిస్టర్ దట్ ఈ హంబుల్ రిక్వెస్ట్ అసెంబ్లీ పార్లమెంట్ ఈస్ డిఫరెంట్ ఇన్ పార్లమెంట్ ఇఫ్ ఎ పర్సన్ ఈజ్ నాట్ ఏబుల్ టు స్పీక్ ఇంగ్లీష్ ఫర్ పార్లమెంట్ we are all thinking about our reservation seats we are not touching general seats reservation seats i am talking about only reservation seats uske liye main baat kar raha hu reservation ke liye humko reservation karwa diya hai amrit kar ji रिजर्वेशन सीट्स में parliament पार्लियामेंट को जो जाता है उसको थोड़ा इंग्लिश आना चाहिए थोड़ा हिंदी में बात करना चाहिए थोड़ा इंग्लिश में बात करना चाहिए थोड़ा सिस्टम के बारे में समझ करना चाहिए ना you know, बिना सिस्टम बिना क्या बोलते हैं अंडरस्टैंडिंग ये आदमी क्या करते हैं वह जाके जो जाते हैं पार्लियामेंट को नो व्हाट व्हाट इज अबाउट द सिस्टम आई टेल यू आवर पार्लियामेंट्री सिस्टम इज डिफरेंट यू मस्ट नो आवर पार्लियामेंट्री सिस्टम इज पार्लियामेंट्री डेमोक्रेसी आवर सिस्टम पार्लियामेंट्री डेमोक्रेसी इज डिफरेंट ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఈస్ డిఫరెంట్ ఇన్ పాకిస్తాన్ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఇస్ దేర్ ఇన్ యూఎస్ఏ ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఈస్ దేర్ ఇన్ ఇండియా పార్లమెంటరీ డెమోక్రసీ ఇస్ దేర్ దట్ డెంట్ నో ద పీపుల్ హు ఆర్ గోయింగ్ టు పార్లమెంట్ సో ఐ ఎమ్ హంప్లీ రిక్వెస్టింగ్ అవర్ హనరబుల్ చీఫ్ మినిస్టర్ టు సిస్ టు రికగ్నైజ్ ద పీపుల్ హు ఆర్ యేబుల్ టు స్పీక్ ఇన్ పార్లమెంట్ దీ హగ్నైజ్ ద పీపుల్ హు ఆర్ ఎమినెంట్ పర్సన్స్ ಗೋ ಟು ದ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ದಿಸ್ ಈಸ್ ಮೈ ಹಂಬಲ್ ರಿಕ್ವೆಸ್ಟ್ ಐ ಎಮ್ ನಾಟ್ ಡಿಮ್ಯಾಂಡಿಂಗ್ ದಿಸ್ ಈಸ್ ನಾಟ್ ಎ ಡಿಮ್ಯಾಂಡ್ ಬಿಕಾಸ್ ಐ ಹಬ್ಬನಿಯರ್ ಮೋಸ್ಟ್ ಮೆಂಬರ್ ಐ ಕ್ಯಾನ್ ಆಸ್ಕ್ ಐ ಕ್ಯಾನ್ ರಿಕ್ವೆಸ್ಟ್ ಅವರ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಆಫ್ ವೈಸ್ಆರ್